చెప్పండి, మీరు ఏం చేశారు, ఏం చెప్పారు చెప్పండి. రవి చెప్పండి మీరు. రవి, ఐబొమ్మలో మీ రోల్ ఏంటి అసలు చెప్పండి.
నా పేరు రవి. IBomma Ravi కాదు, నా పేరేంటి మరి?
చెప్పండి. అదే రవి చెప్పండి మీరు. అంటే మొత్తం జరుగుతున్న దీనికి సంబంధించి మొత్తం జరుగుతున్న ఇష్యూకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మీరేం చెప్తారు? మీరేం అడుగుతున్నారు అసలు? ఇప్పటివరకు ఎందుకు అడగలేదు?
మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు 4 సంవత్సరాలుగా.
కాదు,
మీరు ఏం చేశారు, మీ రోల్ ఏంటి చెప్పండి. అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు
కోర్టులో మాట్లాడతా.
చెప్పండి. అంటే రవి, మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టారని తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి రవి చెప్పండి, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారు? మీకు ఎవరు చెప్పారు?
అంటే సినిమా పైరసీలో మీ రోల్ ఏంటి రవి? రవి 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 చెప్పండి. మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు, ఒక్కసారి మాట్లాడి మీ వర్షన్ ఏంటో చెప్పండి. రవి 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 మీరు ఇప్పటివరకు ఒక్కసారి మాట్లాడలేరు.
అరే
రవి రవి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి ఒక్కసారి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. రవి ఇప్పటివరకు మీకు అవకాశం లేదు, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
తమ్ముడు
చెప్తాను, కోర్టులో మాట్లాడతా.
చెప్పండి, మీ పైన వస్తున్న ఆరోపణలు మీరు ఏం చెప్తారు?
జరగయా జరగండి, జరగండి, జరగండి కొంచెం.
రవి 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 ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి చెప్పండి సార్,
నేను చెప్పదలుచుకున్నాను కానీ ఇప్పుడు కాదు కదా, ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు.
చెప్పండి.
నేను చెప్పాలనుకున్నప్పుడు నేను చెప్తాను.
ఓకే ఓకే, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మీరు ఏం చేశారు?
भूख लग रहे बोल रहे हैं।
బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు?
పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ యాప్లని ఐబొమ్మ దాంట్లో మీరు సైట్లో అఫీషియల్గా బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ సైట్లో
పోలీస్ చెప్తే అయిపోతుందా? పోలీస్ చెప్పారంటున్నారు. iBomma
బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, బెట్టింగ్ని ప్రమోట్ చేయడానికి.
సైట్లో బుక్స్ ఉన్నాయంటున్నారు, ఐబొమ్మ నాది అంటున్నారు.
పోనీ సార్ మీరు
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి?
ఓకే
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాదే అని మీరు అంటున్నారు.
ఓకే,
మీ దగ్గర ఐబొమ్మ నాదే అంటే చెప్పడానికి ప్రూఫ్స్ ఉంది కదా.
మరి ఎవరిది ఐబొమ్మలో మీ రోల్ ఏంటి?
चलना పోనీ అన్న.
మీ రోల్ ఏంటి ఐబొమ్మలో
అరే సార్ బోల్ రहे సార్,
చెప్పండి రవి, చెప్పండి. మీరు ఐబొమ్మలో మీ రోల్ ఏంటి?
అరే
20 రోజుల పాటు పోలీసులు మిమ్మల్ని విచారించారు, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
మీరు పోనీ తీసుకో.
నేను ఏం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్తానని చెప్తున్నా కదా.
ఓకే
అరే అన్న నువ్వు తీసుకో.
మీడియాకి చెప్తే యూజ్ ఏముంది?
ఓకే
మీడియా కోర్టు కాదు కదా.
పోనీ దాని
ఓకే, మీరు ఎందుకు విదేశాలకు వెళ్ళిపోయారు మరి? ఇక్కడ ఇండియాలో లేకుండా ఎందుకు వెళ్ళిపోయారు?
విదేశాల్లో వెళ్ళలేదు, నేను కూకట్పల్లిలోనే ఉన్నాను. విదేశాలు వెళ్ళారని ఎవరు చెప్పారు?
ఓకే
విదేశాలు వెళ్ళాను మీరు చెప్పారా?
ఓకే, మీరు సెయింట్ కిట్స్ కంట్రీలో ఉన్నారు కదా, ఇక్కడ ఎందుకు లేరు మరి మీరు? మీ రోల్ ఏంటి?
నేను సిటిజన్షిప్ తీసుకున్నా, నేను సెయింట్ కిట్స్ కంట్రీలో లేను.
అరే మీరు పోనీ కొట్టానా?
ఓకే, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?